హాయ్ ఫ్రెండ్స్, welcome back to my channel. నేను శ్రావణి. ఈరోజు మరో వండర్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలా దుమ్ము పట్టి మురికి పట్టి ఉన్న మిక్సీని 5 నిమిషాల్లో 1 రూపీ ఖర్చుతో ఇట్టే మెరిపించేయచ్చు. ఎలాగో ఇప్పుడు చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ చూసారా ఎంత లాగుందో. మిక్సీ పాడైందని రిపేర్కి ఇచ్చామండి. రిపేర్ నుండి వచ్చేసరికి మిక్సీ పరిస్థితి ఇలా ఉంది. ఇలాగ కిచెన్లో పెట్టుకుంటే ఎంత చిరాగ్గా ఉంటుంది. అందుకే క్లీన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. మీతో కూడా షేర్ చేసుకుందాం, మీలో ఎవరికైనా వీడియో ఉపయోగపడుతుందని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా బౌల్లో చల్లటి నీళ్ళు తీసుకోండి. హాట్ వాటర్ అయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం లైట్గా ఉండాలి. ఒక బౌల్లోని ఓ 1 రూపీ షాంపూ కొంచెం పేస్ట్ వేసి బ్రష్తో బాగా కలపండి. ఇది బాగా కలపాలి, పేస్ట్ బాగా ఆ షాంపూలో కలవాలి. కొద్ది వాటర్ వేసి కలపండి. కలిపిన తర్వాత దీనివల్ల మిక్సీకి కానీ మోటార్కి కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మిక్సీ మటుకి కొత్త దానిలా మెరిసిపోద్ది. ముందుగా ఇలా డిప్ చేసుకున్న తర్వాత ఆ మిక్సీకి ఇదంతా అప్లై చేయండి నీట్గా. ఎక్కడెక్కడ బాగా మురిగ్గా ఉందో అక్కడంతా లైట్గా వాటర్ లోపలికి వెళ్లకుండా మొత్తం వైర్తో సహా లైట్గా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల దానికి ఉన్న డస్ట్ ఇవంతా రిమూవ్ అయిపోద్ది. మీకు కొత్త మిక్సీలాగా మారిపోద్ది అనమాట. ఇది క్లీన్ చేయడానికి సిల్వర్ పీస్ని అస్సలు యూజ్ చేయకండి. సిల్వర్ పీస్ యూజ్ చేయడం వల్ల మిక్సీ పైన గీతలు పడిపోతాయి. అలా గీతలు పడడం వల్ల మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా గీతలు మనకు అసహ్యంగా కనిపించి అయ్యో ఇదేంటి ఇలా అయిపోయింది అనుకో. ఇలాంటి బ్రష్ వాడడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి, అలా అప్లై చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇందాక క్లాత్ తీసుకోమన్నాను కదా, క్లాత్తోని నీట్గా మిక్సీ మొత్తం తుడిచేయండి. అలా తుడిచేస్తే మొత్తం మురికంతా రిమూవ్ అయిపోద్ది, మనం ఏం కష్టపడకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా. వీడియో క్లిప్లు కొంచెం ఎడిటింగ్లో మిస్ అయ్యాయి ఫ్రెండ్స్, అందుకే మొత్తం చూపించలేకపోయాను. ఇగో ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడైనా మురుకుంటే మళ్ళీ రెండోసారి బ్రష్ అదే షాంపూతో మళ్ళీ క్లీన్ చేసుకోండి. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాంటిది ఒక ఇనపది సూది ఉంటుంది కదా, సూదైనా పర్లేదు, ఏదైనా టూత్ పిక్ లాంటిదైనా పర్లేదు. నేనైతే పెద్ద సూది ఉంటుందా సూది తీసుకున్నాను. టూత్ పిక్ అయినా పర్లేదు. నీట్గా ఎడ్జెస్లో ఉన్న మురికి అంతా రిమూవ్ చేసేయండి. అలా రిమూవ్ చేస్తే నీట్గా క్లీన్ అవుద్ది మిక్సీ. తర్వాత మళ్ళీ తడి క్లాత్తో మొత్తం తుడిసేసేయండి. తుడిసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా పొడి క్లాత్తో నీట్గా తుడుచుకుంటే మిక్సీ ఎంత కొత్తగా ఉందో చూడండి. ఇందాక మీరు చూసిన మిక్సీ ఈ మిక్సీ ఒకటే అంటే నమ్మలేరు, అంత నీట్గా అయిపోయింది. ఇంకా వీడియో కంటే డైరెక్ట్గా అయితే నాకు చాలా బాగా ఎంత నీట్గా క్లీన్ అయింది. ఇలాగే మిక్సీ గ్రైండర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చిన్ని రెండు రాళ్ళు గ్రైండర్ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఇదే మెథడ్లో మోటార్కి ఏమాత్రం ఒక చుక్క నీరు కూడా తగలకుండా నీట్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ నా మిక్సీ చాలా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరి ట్రిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.